Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రైమ్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక టూ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మకానికి ఉందని వీడియో అయితే చేసినాను. రెండు వేల పదహైదు మోడల్, రెండు వేల పదహైదు ఐదో నెల Mahindra X U V five hundred W eight variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఎనభై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Vehicle genuine vehicle, complete track అవుతుంది. టైర్స్ వచ్చేసి seventy to eighty percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఒక టూ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ మన ఛానల్ మన ఛానల్ అయితే నేను అమ్మకానికి ఉందని అప్లోడ్ చేసినాను. అన్న వాళ్ళు వచ్చేసి వరంగల్ వరంగల్ నుంచి అన్న వాళ్ళు చూసి నాకైతే అమౌంట్ అయితే పంపించడం జరిగింది. మన ఛానల్ నేను ఐదు లక్షల తొంభై వేలకైతే ఈ వెహికల్ సేల్కి అయితే పెట్టినాను. అన్న వాళ్ళు వచ్చేసి బార్గెనింగ్ చేసి ఐదు లక్షల నలభై ఐదు వేలకైతే తీసుకున్నారండి. ఇక్కడ నుంచి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్. ఐదు లక్షల నలభై ఐదు వేలకు అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పడం జరిగిందండి. అమ్మే వెహికల్ కాదు. వన్ టూ డేస్ బ్యాక్ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేసిన, అది చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. ఐదు లక్షల నలభై ఐదు వేలకు తీసుకున్నారు. వరంగల్ నుంచి అయితే ఈ వెహికల్ తీసుకోవడం తీసుకోవడం అయితే జరిగింది. అమ్మే వెహికల్ కాదండి. ఈ వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. మొత్తం సైడ్ లుక్ కూడా చూడొచ్చు. ఇది వెహికల్ చాలా నీట్గా అవుతుంది. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అవుతుందండి. వెహికల్ యొక్క టూ కీస్ కూడా అవైలబుల్ అవుతున్నాయి. టూ కీస్, ఇన్సూరెన్స్ ప్రతిదీ కూడా నేను డాకు వెహికల్లోనే పెట్టి పంపిస్తున్నాను. ఒకసారి డాక్యుమెంట్స్ కూడా చూపిస్తాను. బండికి సంబంధించిన sale letters plus R C, insurance, pollution మొత్తం అయితే వెహికల్ అయితే పంపిస్తున్నాను. ఇది ఏపీ నెంబర్ వెహికల్ కాబట్టి ఆర్సీ అనేది ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళి వెళ్ళి మళ్ళీ అయితే వస్తుంది మనకి. బండికి సంబంధించిన సెకండ్ కీ కూడా బండ్లు అయితే పెట్టి పంపిస్తున్నాను. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ప్రజెంట్ వెహికల్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. కంటైనర్ యొక్క స్లిప్ కూడా చూడొచ్చు మీరు. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉన్నాయి, చూడొచ్చండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా eighty to ninety percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది బండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. అన్న వాళ్ళ వచ్చేసి వరంగల్, అన్న పేరు వచ్చేసి ప్రేమ్ కుమార్. అన్న టూ డేస్ బ్యాక్ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసింటే ఈ వెహికల్ చూసి వెహికల్ అయితే పర్చేస్ చేసినారు. ఐదు లక్షల తొంభై వేలు అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ అప్లోడ్ చేసినాను. ఐదు లక్షల నలభై ఐదు వేలకైతే అన్న వాళ్ళు తీసుకున్నారండి. First owner vehicle Mahindra X U V five hundred W eight variant, ఎనభై వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ నేను ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అవుతుంది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు ఢిల్లీకి వచ్చినా కానీ ఇక్కడ ఒకటి నాలుగు వెహికల్ చూపించి మంచి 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 వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం పంపిస్తాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు మీరు. మీకు ఎవరికైనా వెహికల్స్ రిక్వైర్మెంట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.